Bye. you. సంస్కృత సభ్య ప్రతలు సుశీలం మాతృపుణ్యన వైద్యం శత్రు పుణ్యన సంస్కారం కుటుంబ పుణ్యన వాక్యం ఆత్మ పుణ్యన మే రీతి సంస్థ తాయు ప్రాప్తి నీతి నైతికత ఆచార విచారాయణ బతకృ పుణ్య మనుష్య బాగా ధైర్య బరె అది తందేహ పుణ్య ఆమె సంస్కార కుటుంబ పుణ్యంగా బతుంది ఆత్మ

ಮನೆಗೆ ಹೊಂದಿಗೆ ಯಾರು ಎಲ್ಲ ಕಟ್ಟರ ಬಹಿರತೆಯೇ ಬೆಲ್ಲ ತಕ್ಕರೆ ನಾವು ನೀಲ ನಿರ್ಬಲರಿಗೆ ಎಲ್ಲರಿಗೂ ತುಂಬ ಬಂದಾಗ ಮಕ್ಕಳ